కోల్కతా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యురాలిపై అంటే ట్రైనీ డాక్టర్పై అత్యాచారం ఘటన ఆల్రెడీ దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. చాలా మంది రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందిస్తూ ఈ కేసుని, అంటే I mean Mamata Banerjee గారు స్పందిస్తూ ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది, సిబిఐకి అప్పచెప్పాలా లేకపోతే మీరన్నా ప్ర చేస్తారా, త్వరగా తేల్చండి అని చెప్పేసి. ఓవరాల్గా ప్రజెంట్ ఆయన కస్టడీలో ఉన్నాడు నిందితుడు. దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ ఇంగువ కరుణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
కోల్కత్తాలో ఆర్జీ ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం జరిగింది అంటే, రాత్రిపూట ఓపీ బ్లాక్లో మామూలుగా ట్రైనీ డాక్టర్ని పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఎవరన్నా యాక్సిడెంట్ గీసిడెంట్ వస్తే ఫస్ట్ ఎయిడ్ చేయడానికి, ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ చేయండి, నువ్వు కింద పడి రక్కేసుకొని వస్తే తుడవడానికి ట్రైనీ డాక్టర్.
ఎమర్జెన్సీ కేసులు వస్తాయి చూద్దాం. ఉమ్, ఉమ్,
అంటే ఇంకేమన్నా కేసులు వస్తే సీనియర్ సర్జన్లు ఉంటారు, వాళ్ళ వ్యవహారం తర్వాత. ఫస్ట్ అయితే ఈవిడ వ్యవహారం చక్కబెట్టేలాగా ఆ టైంలో ట్రైనీ డాక్టర్ని పెట్టారు.
ఉమ్, ఉమ్,
చూస్తేనేమో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చూస్తే ఆ టైంలో ఐదుగురు వచ్చారు హాస్పిటల్కి, రకరకాల టైమింగ్లో పది ప పది నిమిషాలు అటు ఇటుగా ఐదుగురు ఎంటర్ అయ్యారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళందరూ కూడా రాత్రిపూట వాళ్ళ బంధువులు మంచం మీద పడుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి care taker Care taking కోసం వచ్చారు.
attenders. ఉమ్,
అయిపోయింది వాళ్ళ బంధువులు. ఒకడు మాత్రం ఈ ట్రైనీ డాక్టర్ ఉండే సెమినార్ హాల్ దగ్గరికి వెళ్ళాడు.
ఉమ్,
వెళ్ళి మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలియదు.
ఉమ్.
తెల్లారు లేసరికి అమ్మాయి శవమై పడుంది.
అయ్యయ్యో.
ఒంటి నిండా గాయాలు, ఎక్కడ పడితే అక్కడ రక్కేసి కొరికేసిన ఇది, జుట్టు పీకడం, మెడలో పొడవడం, ఇక్కడ పొడవడం, ప్రైవేట్ పార్ట్స్లో పొడవడం, సామాన్లు దూర్చడం అండ్ ఫింగర్స్ కట్ చేయడం, ఇట్లా రకరకాలుగా మార్నింగ్ ఉంది.
ఆ, ఉమ్, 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 ఉమ్.
సీసీ
పైశాచికంగా. ఉమ్,
ఆవిడ అరిచిందా కేకలేసిందా అసలు ఏమైందో రాత్రిపూట జరిగిన సిచ్యువేషన్ ఎవరికీ తెలియదుమా.
ఉమ్,
సీసీటీవీ ఆధారంలో సౌండ్స్ రావు, జస్ట్ ఫుటేజ్ వస్తుంది కాబట్టి తెలిసింది.
ఉమ్,
ఇకపోతే నిందితుడు వీడు అని కనుక్కున్నాడు, వాడిని పట్టుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
సంజయ్ అని ఆయన, వాడి పేరు కూడా వేస్ట్, మనకు పలకడానికి కూడా చండాలంగా ఉంది.
ఉమ్,
వాడికి ఆల్రెడీ గతంలో నలుగురు భార్యలతో వివాహాలు అయ్యాయి. ఒక భార్య క్యాన్సర్తో మరణించా, మిగతా ముగ్గురు విడిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
విడిపోయారు అని చెప్పుకోవడం కంటే వీడు ఆ టైంలో వాడు ఫోన్లో హింసాత్మకమైన ఫోన్ చూస్తూ మందు తాగుతా ఉన్నాడు అనమాట.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ కార్యక్రమానికి ముందు అది కూడా రికార్డ్ అయింది.
ఉమ్,
వాడి ఫోన్లో హింసాత్మకమైన ఫోన్ అంటే ఆడవాళ్ళని కట్టేసి కొడుతా, సెక్స్ చేస్తా, పొడుస్తా, బ్లేడ్లతో కోస్తా సెక్స్ చేస్తారు కొంతమంది సైకోయిజంగా.
ఉమ్, ఉమ్. సైకో సైకో వీడు. ఉమ్, ఉమ్,
ఆ టైపు అలాంటి ఫోన్ చూసి ఆనందపడుతున్నాడు.
ఉమ్,
సో అలాగే వీడు పెళ్ళిళ్ళు చేసుకున్న భార్యలందరూ వదిలేసి వెళ్ళిపోయారు.
ఉమ్. ఇలాగే హింసిస్తున్నాడేమో. ఉమ్,
ఒక అమ్మాయి అయితే క్యాన్సర్తో చనిపోయింది, పాపం అదృష్టవంతురాలు.
ఉమ్,
సో ఓవరాల్గా ఇలా జరిగింది. నిందితుడు ఇలా చేశాడు. ఆ ట్రైనీ డాక్టర్ అది ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలా జరగడం పట్ల మొత్తం సమాజం అంతా కూడా ఇంకా రగిలిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఓవరాల్గా న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఉమ్. అందుకే అందుకేనండి నేను ఊరకే అంటలేదు.
ఎవరైతే రక్షణ శాఖ, పోలీస్ శాఖ వారు ఉన్నారో వాళ్ళకి నేను అనేక సార్లు సవినయంగా వినమ్రతతో విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి దయచేసి ఇటువంటి వికృత చేష్టలు చేసేటువంటి దుర్మార్గుల్ని ఏరి ఏరి పట్టుకొని ముందరస్తుగానే అటువంటి వాళ్ళని రెక్కి చేసి పట్టుకొని వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్షలు విధించండి మహాప్రభో అని వేడుకుంటున్నా. ఎందుకంటే లోకంలో వీళ్ళందరూ చాలా వికృతమైన చేష్టలతో ఆడవారిని మగవారిని కూడా హింసిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక దుర్వ్యసనం ఉంటుంది. తాగుడో, మద్యం సేవించడము, డ్రగ్ ఎడిక్షను, ఏదో ఒక దుర్వ్యసనం ఉంటుంది. ఆ దుర్వ్యసనానికి లోనైన తర్వాత దాని ముత్తాత ఏమిటి అంటే నెక్స్ట్ ఏం చెయ్యాలో తెలియదు. ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒక క్రైము ఏదో ఒకటి చెయ్యాలి. ఆ ఏదో ఒకటి ఏమిటి? ఇంకా మనిషికి ఆ విశృంఖలత, అంటే ఏం చేస్తున్నాడో తెలియనంత దారుణాతి దారుణంగా ఈ సెక్స్ వీడియోలు చూడటము, అవి విచ్చలవిడిగా సెల్ ఫోనుల్లో ఎక్కడ పడితే అక్కడ ఏ వయసు వాళ్ళకైనా అందుబాటులోకి వచ్చేసాయి. ఇప్పుడు మంచి ఎవరికి అక్కర్లేదు, చెడు ఆకర్షించినంత త్వరగా మంచి ఎవరిని ఆకర్షించట్లేదు. కారణం ఏమిటి అంటే చెడులో అంత ఆకర్షణ ఉంటుంది. ఆ విషయాన్ని విచక్షణ జ్ఞానమున్న మానవుడు గ్రహించి చెడు జోలికి పోడు. కానీ మన దౌర్భాగ్యము, కొందరు మానసిక దౌర్బల్యంతోటో లేకపోతే వ్యసనానికి బానిసలయ్యో ఇటువంటి చర్యలకు పాల్పడతారు. ఇటువంటి యాటిట్యూడు చిన్నతనం నుంచే వాళ్ళు డెవలప్ చేసుకుంటారు మానసికంగా. వాళ్ళ మీద తల్లిదండ్రుల అదుపాజ్ఞలు, పెద్దవాళ్ళ అదుపాజ్ఞలు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు, ఏ విధమైన జీవన విధానానికి అలవాటు పడుతున్నారు అని తల్లిదండ్రులు గనక గమనించకపోతే ఇదిగో ఇలాంటి దుర్మార్గులే సొసైటీలో తయారవుతారు. తయారయ్యి వాళ్ళు చేసే అఘాయిత్యాలు ఇంత వికృతంగానూ ఉంటాయి. అది మనము వింటున్నాము ప్రతినిత్యము. ప్రపంచం మొత్తంలో ఏదో ఒక మూల, ఏదో ఒక ఊర్లో, ఏదో ఒక చోట నిత్యము అనేక సంఘటనలు, రేపులు, మర్డర్లు, లేదా హింసించడాలు, లైంగికంగా వేధించడాలు, ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా నీలి చిత్రాలు తీయడాలు, బ్లాక్మెయిల్ చేయడాలు. మస్తాన్ సాయి, లావణ్య లాంటి వాళ్ళ గురించి మనం తరచూ మాట్లాడుకునే పరిస్థితి రాలేదు.
మన ఊళ్ళోనే జరుగుతున్న విషయాలు మనం మాట్లాడుకుంటున్నాము. అనేక ఊళ్ళలో, అనేక దేశం యావత్తు, ప్రపంచం యావత్తు ఇటువంటి దుర్మార్గము రోజు రోజుకి పెరిగిపోతుంది. దానికి ఒక ఆనకట్ట వెయ్యాలి తక్షణమే. ప్రభుత్వాలు, ఏ దేశంలో జరిగితే ఆ దేశంలో ప్రభుత్వాలు, ఏ రాష్ట్రంలో జరిగితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు, ఎక్కడ జరిగితే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, చట్టానికి, న్యాయానికి వీళ్ళకే కదా అన్ని అధికారాలు ఉంటాయి. వాళ్ళు తగు చర్యలు తక్షణమే తీసుకోవాలండి. తీసుకోకపోతే ఇటువంటి వాళ్ళ వల్ల ఎప్పుడు ఎటువంటి దౌర్జన్యంకి ఎవరు బలైపోతారో తెలీదు. మానవుడికి రక్షణ ఉండదు. ఎక్కడో సరిహద్దుల్లో ఇతర దేశాల నుంచి మన దేశానికి రక్షణ ఉండదని లక్షలాది మంది మన దేశాన్ని రక్షిస్తున్నారు. కుటుంబాలకి దూరంగా జీవితాలు త్యాగం చేసి మంచు కొండల్లో ఉంటున్నారు దేశ సరిహద్దుల్లో. మరి దేశం నడిబొడ్డున నగరాల్లో, విలేజెస్లో, ఇళ్లల్లోనే ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి, ఎన్నో లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. పాపం ఆ పిల్ల ఏం చేసింది? చక్కగా చదువుకుంది, ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళింది. ఈ దుర్మార్గుడు ఎక్కడి నుంచో ఒక పక్షి వాలినట్టు ఆ హాస్పిటల్ కాంపౌండ్లోకి వచ్చి అక్కడ కూర్చొని తాగుడు తాగి ఆ ఫోన్ వీడియోలు చూసి ఆ వికృత చేష్టలకి వెంటనే వాడికి ఒక మనిషి కావాలి, ఒక ఆడ మనిషి. హాస్పిటల్లో ఎవరో ఒకళ్ళు దొరక్కపోతారా? వాడికి విచక్షణ ఉండదు. పేషెంట్ అయినా సరే, డాక్టరే అక్కర్లా, నర్సో పేషెంటో ఏ డాక్టరో ఎవరు దొరికితే వాళ్ళు వచ్చాడు. ఈ అమ్మాయి కనపడింది, దాని కర్మ కొద్దీ అంతే. దాన్ని వికృతంగా హింసించి హింసించి మానభంగం చేసి వాడి వికృత ఆనందాన్ని వాడు పొందాడు. పర్యవసానం ఏంటి? పోలీసులు వస్తారు, కనిపెడతారు, వాడిని జైల్లో పెడతారు, వాడికి ఏదో జరిమానా విధిస్తారు, మూడు నెలల్లో ఆరు నెలల్లో ఏడాదో జైలు శిక్ష వేస్తారు. అది సరైన పద్ధతి అండి? కాదు. ఇటువంటి రోగము ఎవరికి ఉంటుంది అనేది ఆది నుంచి అన్వేషించి కనిపెట్టి అటువంటి వాళ్ళని ముందస్తుగానే తీసుకువెళ్ళి వాళ్ళందరినీ ఒక ప్రత్యేకమైన సెల్లో పడేయాలండి. పడేసి వాళ్ళలో పరివర్తన తేవడానికి ప్రయత్నించాలి.
ప్ర పరివర్తన రాలేదనుకోండి, యావత్ జీవితము వాళ్ళని అక్కడే ఉంచాలి. లేదా వాళ్ళకి ఏదైనా మన చట్టాల్లో, మన రాజ్యాంగంలో ఒక ప్రత్యేకమైన శిక్షల్ని ఏర్పాటు చేసి వాటిని అమలు చేయాలి, తప్పదు. ఎందుకంటే కలికాలము కలికాలము అని అనుకోవడము, ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది అని జరిగిపోయాక విచారించడము, ఆ చచ్చిపోయిన డాక్టర్ తిరిగి వస్తుందా? ఆ అమ్మాయి తల్లిదండ్రులకు గర్భశోకం తీరుతుందా?
మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమెకు పోస్ట్ రావడం అంటే చాలా పాపం ఎంత కష్టపడిందో.
ఏ గవర్నమెంట్ ఎక్స్గ్రేషియాలు అవి ఇస్తే అది వాళ్ళ పిల్లను వాళ్ళకి తెచ్చి పెడతాయా? ఆ డబ్బుతో వాళ్ళకి పిల్ల దొరుకుతుందా? మళ్ళీ కనే వయసు ఉందా వాళ్ళకి?